Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం కీర్తన గ్రంథము ఇరవై ఐదవ కీర్తన ఆరవ వచనము. యెహోవా, నీ కరుణాతిశయములను జ్ఞాపకము చేసుకొనుము, నీ కృపాతిశయములను జ్ఞాపకము చేసుకొనుము, అవి పూర్వము నుండి ఉన్నవే గదా. ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, మానవునిని సృజించిన దగ్గర నుండి, పూర్వము నుండి ఈ సృష్టి అంతమయ్యేంత వరకు కూడా సృష్టికర్త అయిన దేవుడు కృప అతిశయము కలిగినటువంటి దేవుడు, కరుణ అతిశయము కలిగినటువంటి దేవుడు. ప్రజలను ఆయన శిక్షించింది ఎప్పుడు అనంటే పాపము మితిమీరిపోయినప్పుడు, ఆజ్ఞను భయంకరముగా జవదాటినప్పుడు, అప్పుడే ఆయన కోపము నిమిషం మాత్రమే ఉండింది. కానీ యుగ యుగాలు ఆయన మానవుని పట్ల, మన పట్ల ప్రేమ, కృప, కరుణ చూపించేటువంటి గొప్ప దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ సృష్టి అంతమయ్యేంత వరకే ఆయన కృప కనికరాలు ఇవన్నీ కూడా మానవుని మీద అమితముగా ఉన్నాయి. ఆ కృప, ఆ కరుణను నీవు వ్యర్థము చేయొద్దు. ఆ కృప, ఆ కరుణలో నీవు మారు మనసు పొంది పరిశుద్ధమైన ప్రభువుని యేసయ్యను అంగీకరించి ఆయన మనస్సులాగా మార్చుకొని నీవు ప్రేమగా ఈ లోకంలో నీతిగా, పరిశుద్ధముగా, పవిత్రముగా జీవించినట్లయితే ఆయన కృప యుగ యుగములు నీ మీద ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డ, యుగ యుగములు ఆయన యొక్క కరుణ నీ మీద ఉంటుంది. అవి పూర్వము నుండి ఉన్నవే. పితరులు అనేక మంది ఆశీర్వదించబడ్డారు అనంటే వారు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు. ఇంకా ఆయన మనము ఇంకనూ పాపలమై ఉండగానే మన కొరకు Calvary సిలువలో పరిశుద్ధమైన రక్తాన్ని చిందించి మన పాపములకు పరిహారాన్ని ఆయన వెలకట్టాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన వెల చెల్లించారమ్మా.
ఇప్పటికైనా ఆ కరుణ, ఆ కృపను పొందుకోవాలని అంటే ఒకటే చేయాలి, ఆయన మాట ప్రకారం మీరు జీవించండి. పూర్వము నుండి ఉన్నటువంటివే అవన్నీ. పూర్వము నుండి ఆయన యొక్క అద్భుత ఆశ్చర్య కార్యాలు చేసినటువంటి దేవుడే ఆయన. గొప్పగా యుద్ధాలు చేసినటువంటి దేవుడు, తన ప్రజల పక్షముగా నిలువబడినటువంటి దేవుడు, యుద్ధం చేసిన దేవుడు, విజయాన్నిచ్చిన దేవుడు, ఆశీర్వదించిన దేవుడు, పోరాడిన దేవుడు. ప్రియ దేవుని బిడ్డ, ఇంత గొప్ప దేవుణ్ణి మీరు కలిగి ఉన్నారు, మనం కలిగి ఉన్నాము. ఎంతో ధన్యత. ఆయన కృప కనికరము పూర్వము నుండి కూడా అలాగే ఉన్నాయి. మనమే మారిపోతున్నామేమో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. మన హృదయాలు కఠినపరచబడుతున్నాయేమో ఒకసారి ప్రభు వైపు చూసి, అయ్యా పూర్వము మీరు చేసినటువంటి మేలులను, ఆశీర్వాదాలను తిరిగి మాకు చేయండి ప్రభు అని అడిగి ప్రార్థన గోజాడినట్లయితే ఆయన కృప కనికరము కలిగిన, కృప ద్వారా అతిశయించేటువంటి దేవుడు, కరుణ చూపి అతిశయించేటువంటి దేవుడు. ప్రియ దేవుని బిడ్డ, అంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నాం. ఆ వాగ్దానాన్ని పొందుకొని, దేవుని యొక్క దీవెనలు పొందుకొని ఆశీర్వదించబడిలాగున ప్రార్థనలో ఏకీభవించండి. ఏ కష్టమైనా, ఏ బాధ, ఏ వ్యాధి, ఏ శోధనైనా భయపడొద్దు. ప్రభు కృప కలిగిన దేవుడు, కరుణ కలిగినటువంటి దేవుడు ఆయన. ఆయన యందు విశ్వాసం ఉంచు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తారు. దేవుడు నిన్ను ఖచ్చితంగా స్వస్థపరుస్తారు, బలపరుస్తారు, గర్భఫలాన్ని ఇస్తారు, ఉద్యోగమునిస్తారు, నీ ఆత్మను రక్షిస్తారు, నిత్య రాజ్యాన్ని నీకు ఖచ్చితముగా దయచేస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడి లేఖనమును మీ జీవితాలలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, పురాతన కాలము నుండి అయ్యా మీ కరుణ కోసం, కృప కోసం ఏమైనా ప్రభువా ఇంకా కనిపెట్టుకుని ఉన్నారేమో ప్రభువా, అయ్యా సహాయము చేయండి నాయన. మీరే కృపను చూపండి ప్రభువా, అతిశయించండి ప్రభువా, ఈ బిడ్డలను దీవించండి అయ్యా. ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలను మీరే సమృద్ధిగా మీ కరుణతో, కృపతో ఆశీర్వదించి వారి అవసరాలను, కొరతలను తీర్చి, నష్టాలను పూడ్చి మీరే నాయన బిడ్డలకు నాయన నెమ్మదిని దయచేయమని ప్రార్థన చేయుచున్నాం. మీరే సహాయం చేయండి ప్రభువా. పురాతన కాలము నుండి ప్రభువా ప్రేమ కలిగిన మానవుని పట్ల కృప కలిగిన దేవుడు నీవే నాయన. ఎవరిని కూడా త్రోసివేయనటువంటి దేవుడు నీవే ప్రభువా. మీరే సహాయము చేయమని ప్రతి బిడ్డను దీవించి ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో మీరే ఆశీర్వదించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.